Jungle. Audio Jungle. Audio Jungle.
పల్నాడు జిల్లా బిజెపి నేతల్ని అక్రమంగా అరెస్ట్ చేసి మూడు వందల ఏడు సెక్షన్ల బనాయించడాన్ని మరియు ఎన్డీఏ నరసరావుపేట అసెంబ్లీ అభ్యర్థి అరవిందబాబుని హౌస్ అరెస్ట్ చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. నరసరావుపేట అసెంబ్లీ బీజేపీ కన్వీనర్ రంగిశెట్టి రామకృష్ణని వైసీపీ నేతలు ఒత్తిడి మేరకు అరెస్టు చేసి అక్రమంగా హత్యాయత్నం సెక్షన్ అయిన మూడు వందల ఏడు కింద డిమాండ్కి రిమాండ్కి తరలించడం అత్యంత హేయమైన చర్య. ఈ సందర్భంగా నేను మరియు జిల్లా ప్రధాన కార్యదర్శి గుడిపల్లి కృష్ణమోహన్, అసెంబ్లీ కో కన్వీనర్ కాటా అంజనారెడ్డి సహా ఒకటవ పట్టణ పోలీస్ స్టేషన్లో ఉన్న రామకృష్ణని పరామర్శించి వాస్తవాలు అడిగి తెలుసుకున్నాము. స్థానిక డీఎస్పీ సుధాకర్ ని, సీఐ కృష్ణారెడ్డిని కలిసి ఈ అక్రమ కేసులు సెక్షన్లు తొలగించాలని డిమాండ్ చేశాము.
అంతా మన వాళ్ళ మీద పెడతారు కేసులు.
ఆ.
పైకి పోవడానికి లేదు. వన్ సైడ్ వస్తుంది.
ఉమ్.
ఎస్పీ గారితో కూడా మాట్లాడుతున్నారా?
మాట్లాడారు ఆల్రెడీ డీటెయిల్ మాట్లాడిన తర్వాత వాళ్ళు ఏం చెప్పారంటే దీన్ని.